ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం యాభై సంవత్సరాలకే ఏపీలో ఉన్నటువంటి వాళ్లకు పెన్షన్ అయితే అందజేస్తామని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. ఇక తాజాగా మనకు శాసనమండలిలో మన మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ యాభై సంవత్సరాల పెన్షన్కు డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి యాభై సంవత్సరాల పెన్షన్కు కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, అలాగే మనకు ఎవరికి యాభై సంవత్సరాల పెన్షన్ అనేది వస్తుంది, ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎంతమందికి పెన్షన్లు ఇస్తున్నారు, ఈ బడ్జెట్లో పెన్షన్కు సంబంధించి ఎన్ని వేల కోట్ల రూపాయలను కేటాయించింది రాష్ట్ర ప్రభుత్వం, అలాగే మనకు యాభై ఏళ్ల పెన్షన్తో పాటు మిగిలినటువంటి పెన్షన్లు మామూలుగా అంటే మనకు అరవై సంవత్సరాల పెన్షను, ఈ అరవై సంవత్సరాల పెన్షన్ ఏ కాకుండా మనకు వితంతువులు కానీ వికలాంగుల పెన్షన్ కానీ వీటన్నిటి కోసం కూడా ఎదురు చూస్తున్న వాళ్ళ సంఖ్య కూడా మనకు చాలామంది అయితే ఈ పెన్షన్లు ఎప్పుడు ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి యాభై సంవత్సరాల పెన్షన్కు సంబంధించి ఏపీ ప్రభుత్వం మనకు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చింది. మరి దీనికి కావలసినటువంటి అర్హతలు ఏంటి, ఎవరు అప్లై చేసుకోవచ్చు, మరి అప్లై చేసుకుంటే ఎవ ఎప్పటి నుంచి మనకు పెన్షన్ వస్తుంది, ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు, మరి ఏప్రిల్లో పంపిణీ చేస్తారా లేదా అనే విషయాలన్నీ కూడా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ యాభై సంవత్సరాలకే పెన్షన్ అంటే ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో అరవై సంవత్సరాల పెన్షన్ ఇస్తారు. అలానే పెన్షన్ వయసు అనేది అరవై సంవత్సరాలు, కొంతమందికి అయితే యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తున్నారు. మనకు ఆదివాసీ గిరిజనులకు కానీ మత్స్యకారులు కానీ దివ్యాంగులు కానీ వీళ్ళందరికీ కూడా ఇప్పటికే యాభై సంవత్సరాలకే పెన్షన్ అయితే ఇస్తుంది. మరి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే అరవై మూడు లక్షల మందికి పెన్షన్ అయితే అందజేస్తున్నామని చెప్పేసి మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. మరి అరవై మూడు లక్షల మందిలో కూడా ఎవరైతే ఉన్నారో మనకు పెన్షన్ ఇప్పటి వరకు తొలగించలేదు, అర్హత ఉన్నటువంటి వాళ్ళకి తొలగించలేదు, అలానే అర్హత లేని వాళ్ళకైతే తొలగించామని చెప్పేసి మనకైతే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి తాజాగా మనకు మండలిలో ఎదురైనటువంటి ప్రశ్నలకు మన మంత్రి శ్రీనివాసరావు గారు సమాధానం చెప్పారు. అంటే మీరు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తారని చెప్పారు కదా అని అడగటంతో ఆయన క్లారిటీ ఇచ్చారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం యాభై సంవత్సరాల పెన్షన్ అనేది మనకు చాలా విలువైంది, చాలామందికి ఉపయోగపడుతుందని చెప్పి ఇక్కడ మాట్లాడుతూ మరి యాభై సంవత్సరాల పెన్షనే కాదు, వితంతు పెన్షన్ కానీ వృద్ధాప్య పెన్షన్ కానీ వికలాంగుల పెన్షన్ కానీ అలాగే మనకు మత్స్యకారుల పెన్షన్ కానీ ఆదివాసుల గిరిజనుల పెన్షన్ కానీ ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. మరి మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే గత ప్రభుత్వంలో విడతల వారీగా పెన్షన్ పెంచింది.
మనం వచ్చిన వెంటనే కూడా పది రోజుల్లోనే ఒకేసారి వెయ్యి రూపాయల పెన్షన్ పెంచడం జరిగిందని చెప్పేసి ఇక్కడ మంత్రి గారు చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా మన ప్రభుత్వంలో దాదాపుగా కొన్ని కోట్ల రూపాయల పెన్షన్ కోసం ప్రతి నెల కూడా వేచిస్తున్నాం. గతంలో కంటే మెరుగ్గా ఇంటికి వెళ్ళి కూడా అధికారులు పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారని కూడా ఇక్కడ ఈ విధానాన్ని తీసుకురావటం జరిగింది. మరి ఈ విధంగా మనకు పెన్షన్ల పంపిణీ అయితే చేస్తుంది ఏపీ ప్రభుత్వం. ఇందులో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామన్నారు. మరి ఈ యాభై సంవత్సరాల పెన్షన్ ఎవరికి ఇస్తున్నారని చూసుకున్నట్లయితే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఉన్నారో వీళ్ళందరికీ కూడా తప్పకుండా యాభై సంవత్సరాల పెన్షన్ వర్తిస్తుందని ఆయన చెప్పారు. మరి యాభై సంవత్సరాల పెన్షన్కు సంబంధించి కార్యాచరణ పూర్తి చేస్తున్నాము. కార్యాచరణ సిద్ధం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ నెలలో యాభై ఏళ్ల పెన్షన్కు అవకాశం కల్పిస్తున్నట్లుగా కూడా ఇక్కడ చెప్పటం జరిగింది. మరి యాభై ఏళ్ల పెన్షన్కు ద్వారా ఎవరికి లబ్ధి అంటే ముందుగా చూసుకున్నట్లయితే బీసీలకు, ఎస్సీ, ఎస్టీలకు ఈ యొక్క యాభై ఏళ్ల పెన్షన్ అయితే వర్తిస్తుందని చెప్పేసి మంత్రి శ్రీనివాస్ గారు క్లారిటీ ఇచ్చారు. మరి ఆయన చెప్పినట్లుగా మనం యాభై ఏళ్ల పెన్షన్ పొందాలంటే తప్పకుండా మనకు ప్రతి నెల కూడా మనకి ఈ యాభై ఏళ్ల పెన్షన్ ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే మీకు మంజూరు చేయడం జరుగుతుంది. ఈ యాభై ఏళ్ళ పెన్షన్లకు సంబంధించి కొన్ని రకాల ప్రూఫ్స్ అనేవి మీ దగ్గర ఉండాలి. ఇందులో భాగంగానే మీరు తప్పకుండా యాభై సంవత్సరాల పెన్షన్ తీసుకోవడానికి రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, అలానే కరెంటు బిల్లు కలిగి ఉండాలి, అలాగే మీ యొక్క ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా కలిగి ఉండాలి. ఆధార్ అప్డేట్ హిస్టరీ ఎందుకంటే చాలామంది మనకు ఈ యాభై ఏళ్ళ పెన్షన్ పొందటానికి వయసు మార్చుకొని ఉంటారు. మరి ఆధార్ కార్డులో ఎక్కడ తీసుకునే విధంగా మనకైతే ప్రామాణికంగా తీసుకొని ఏపీ ప్రభుత్వం ఈ యాభై సంవత్సరాల పెన్షన్ ఇవ్వబోతుంది కాబట్టి ఇక్కడ చాలామంది వయసు మార్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి ration card, Aadhaar card, Aadhaar update history, current bill ఈ నాలుగు కూడా తప్పనిసరి చేసింది. ఈ నాలుగు ప్రూఫ్స్ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. మళ్ళీ విడుదల చేసినప్పుడు పెన్షన్కి అప్లై చేసుకోమని చెప్పినప్పుడు మీరు వెతుక్కోకుండా ఇవి ముందుగానే మీరు సిద్ధం చేసుకుని పెట్టుకోండి. మరి ఏప్రిల్లో మనకు యాభై సంవత్సరాల పెన్షనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధులు ఉన్నారో వృద్ధాప్య పెన్షన్ కానీ, అలాగే గతంలో మహిళలకి, అలానే గీత కార్మికులకు, వికలాంగులకు ఇవన్నీ కూడా మనకు పంపిణీ చేసే విధంగా అప్లికేషన్ అయితే మనకైతే వాళ్ళకు కొత్త పెన్షన్ మంజూరు చేసే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పారు. మరి ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పెన్షన్ అయితే తనిఖీ జరుగుతూ ఉంది. మరి వికలాంగుల పెన్షన్ చూసుకుంటే కొంతమందికి నోటీసులు ఇచ్చారు, కొన్ని జిల్లాల్లో నోటీసులు అయితే పంపిణీ చేయలేదు. దేనికి పంపిణీ చేయలేదని చూసుకున్నట్లయితే అనేక కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంకా కూడా మనకు ఈ తనిఖీ అనే ప్రక్రియ వేగవంతంగా జరగటం లేదు. మరి నిదానంగా తనిఖీ అనేది జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ పెన్షన్దారులు మరికొంత సమయం పడుతుంది అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి వికలాంగుల పెన్షన్కు దానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు, పెన్షన్ అయితే వస్తాయి. తనిఖీ అయిన వాళ్ళకి వస్తాయి, తనిఖీ కాకుండా ఉన్న వాళ్ళకి కూడా పెన్షన్ అయితే నెలవారీ పెన్షన్ తప్పనిసరిగా ఏపీ ప్రభుత్వం అయితే ఇక్కడ మంజూరు చేస్తుందని, ఎటువంటి ఇబ్బందులు పెన్షన్దారులకి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేదని, మీరు ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చెప్పింది. మరి యాభై ఏళ్ళ పెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీలకు కూడా ఇస్తామని చెప్పేసి మంత్రి మనకి కొండపల్లి శ్రీనివాసరావు గారు అయితే ప్రకటించారు. కాబట్టి రెడీగా ఉండండి. ఇక్కడికి మనం ఇప్పుడు మనం ఏదైతే శాసనమండలి ప్రకారంగా ఈ బడ్జెట్లో దాదాపుగా ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు అయితే కొత్త పెన్షన్ల కోసం అలానే ఉన్న పెన్షన్ల కోసం కూడా కేటాయించారని మంత్రి గారు మరొకసారి గుర్తు చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా అరవై మూడు లక్షల మంది కొత్త పెన్షన్లు కానీ మామూలు పెన్షన్లు కానీ ఎదురు చూస్తున్నారు. తాజాగా మనకు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలను మంజూరు చేయడం జరిగిందని కూడా చెప్పారు. మరి కొత్త పెన్షన్లు అనేవి చాలా ఇంపార్టెంట్. కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఇందులో మనకు పెన్షన్కి అప్లై చేసుకోవడానికి మీ ఆధార్ అరవై సంవత్సరాలు ఉంటారు కదా వృద్ధాప్య పెన్షన్లకి, మీ ఆధార్లో ఎటువంటి మార్పులు చేర్పులు చేసి ఉండకూడదు. అలాగే మనకి వితంతు పెన్షన్లు దరఖాస్తు చేసుకోవాలంటే మీ భర్త చనిపోయినటువంటి సర్టిఫికేట్ ఉండాలి. అలాగే మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. చర్మ కళాకారులు అప్లై చేసుకోవాలన్నా, డప్పు కళాకారులు అప్లై చేసుకోవాలన్నా మిగిలినటువంటి కేటగిరీలు దాదాపుగా ఇరవై ఐదు కేటగిరీల కింద ఏపీ ప్రభుత్వం మనకు ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే చేపడుతుంది. మార్చి పదిహేనో తారీఖు లోపు కొంతమందికి స్పౌస్ పెన్షన్లకు అవకాశం ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. ఈ స్పౌస్ పెన్షన్లు దాదాపుగా జనవరి, ఫిబ్రవరి నెలలో ఎవరి భర్తలు అయితే చనిపోయారో ఆ భర్తలకు పెన్షన్ వస్తూ ఉన్నప్పుడు ఆ భర్త చనిపోయి ఉంటారు కదా, వాళ్ళ పెన్షన్ భార్యకి బదిలీ చేశారనమాట. వాటిని స్పౌస్ పెన్షన్లు అంటారు. ఏపీ ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకువచ్చింది. ఈ స్పౌస్ పెన్షన్ల కింద అర్హత ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవడం జరిగింది. ఈ నెల పదిహేను వరకు వరకు కూడా అవకాశం ఇచ్చారు. ఏప్రిల్ ఒకటో తారీఖు వరకు అయితే మనకు వీళ్ళకైతే నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే విడుదల చేస్తున్నట్లుగా కూడా ఇక్కడ మంత్రి గారు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ పెన్షన్ల పంపిణీ అయితే ఎప్పటికప్పుడు నిరంతరము జరుగుతుంది. ఎవరికి అర్హత ఉన్నటువంటి వాళ్ళని ఎవరిని కూడా తొలగించడం లేదు. కేవలం అర్హత లేనటువంటి వాళ్ళని మాత్రమే తొలగిస్తున్నామని చెప్పేసి ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది ఏపీ ప్రభుత్వం. మరి తాజాగా మనకు ఈ యొక్క స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నారు కదా, అలానే మనకు యాభై ఏళ్ళ పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఏప్రిల్ నెలలో అవకాశం కల్పించి మే నెల నుంచి కూడా మనకు ప్రతి నెల కూడా ఈ యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వబోతున్నట్లుగా కూడా ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. ఇక్కడ నేను చెప్పినట్లుగా కావలసినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని పెన్షన్ కోసం రెడీగా ఉండండి. ఈ పెన్షన్ మీకు ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది కాబట్టి రెడీగా ఉండండి. పెన్షన్కు అప్లై చేసుకోవడానికి ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ పొందటానికి ఇక వికలాంగుల పెన్షన్ అయితే అవకాశం లేదు. ఇక వికలాంగులు తీసుకున్నటువంటి ఆరు వేల రూపాయల పెన్షన్ చాలామందికి అర్హత లేని వాళ్ళు ఉన్నారని, అంటే బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారని, వాళ్లకు అర్హత లేకపోయినా కూడా పెన్షన్ పొందుతున్నారని చెప్పి ప్రభుత్వానికి కంప్లైంట్స్ వెళ్ళడంతో ప్రభుత్వం తనిఖీలను అయితే చేపట్టింది. ఇప్పటి వరకు కూడా రెండు లక్షల పెన్షన్ మాత్రమే తనిఖీ చేసింది కాబట్టి మనకి ఈ పెన్షన్లు తనిఖీ మరికొంత సమయం పడుతుంది. ఇప్పటి వరకు కూడా మనం అయితే వికలాంగులకు సదరం సర్టిఫికేట్లు జారీ కూడా నిలిపివేయటం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి ఈ సదరం సర్టిఫికేట్లు ఇవ్వాలి, మళ్ళీ తర్వాత పెన్షన్లు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి మరి కొంత సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వికలాంగుల పెన్షన్ తప్ప మిగిలినటువంటి పెన్షన్లు అన్నిటికీ కూడా మీరు అప్లై చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే పొందండి. ఇది యాభై సంవత్సరాల పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.